హాయ్ ఫ్రెండ్స్, మన వరంగల్లోని గోవిందరాజుల గుట్ట చూసేద్దాం రండి. చూడండి, పిల్లలు పెద్దలు ఎంత చక్కగా పారాయణం చేస్తున్నారో, భక్తి గీతాలు చక్కగా పాడుతున్నారు. గుట్ట కింద అండి నవగ్రహాలు, శ్రీవారి పాదాలు, రావి చెట్టు, ఆంజనేయ స్వామి. మీరు కూడా దర్శనం చేసుకోండి. గుట్టెక్కుతున్నామండి. చాలా పెద్దగా ఉంటుందండి గుట్ట, చాలా బాగుంటుంది పైకెక్కిన తర్వాత. పెద్దవాళ్ళు కూడా ఈజీగా ఎక్కొచ్చండి, అంత బాగుంటుంది.
మమ్మీ దగ్గర.
టెంపుల్ మొత్తం చూపిస్తున్నాను చూడండి. ఇది బ్యాక్ సైడ్. మా పాప ఎలా మొక్కుతుందో చూడండి. గుడి పక్కకండి ఇలా కట్టి వదిలేశారు స్తంభాల మధ్యలో. పైకెక్కిన తర్వాత కింద చూడండి, లైటింగ్స్ చాలా బాగుంటుంది. దేవుని దర్శనం చేసుకున్నాము, ఓకేనా?